So hi friends, ఈరోజు ఏంటంటే మా అల్లం మొక్కకు పూలు పూసాయండి.
పూలు పూసాయి చూడండి, చాలా విచిత్రం. అసలు అసలు పసుపు మొక్కకి చి అల్లం మొక్కకి పూలు పూస్తాయా?
అల్
అది కూడా నల్ల అల్లం.
<laughs> చూడండి, ఇదేంటంటే మనకు నల్ల పసుపు తెలుసు కదండి, అలా ఇదేంటంటే నల్ల అల్లం మొక్క. చూడటానికి ఏంటంటే అచ్చం పసుపు మొక్కలానే ఉంది. దీనికైతే కనుక పూలు పూసాయి,
చూడండి ఏ కలర్లు ఉన్నాయి, భలే ఉన్నాయి కదా అసలు.
పూలు పూసాయి. నిజానికి ఏంటంటే మనకు మీకు డౌట్ రావచ్చు, ఏంటి మీరు పసుపు మొక్కను చూపించి అల్లం మొక్క అంటున్నారని.
నేను కూడా ఫస్ట్ అట్లానే కన్ఫ్యూజ్ అయినా.
మామూలు మన అల్లం, మనకు తెలిసిన అల్లం మొక్క అంటే ఇదో ఇది కాదురా, ఇది మన ఊర్లో దొరికేది, మనం రోజు తినే అల్లం ఇది.
దీనికి పూస్తాయా పూలు?
కానీ ఇదేంటంటే నల్ల అల్లం అండి, నల్ల అల్లం మొక్కలు.
నల్ల అల్లం.
ఏ ఇదేంటంటే ఇది నేను పసుపే పసుపే అనుకొని మొత్తం ఎన్ని మొక్కలు నాటానంటే చూపిస్తాను రారా.
మళ్ళీ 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 ఒక ఐదు ఆరు పసుపు.
ఇది మన నల్ల పసుపు అండి, చాలా రేర్ అండి, చాలా వాల్యుబుల్ అని చాలాసార్లు చెప్పాను. ఇది నల్ల అల్లం, ఇదో ఇక్కడ ఒక ముక్క పెట్టా. సో ఇదో ఇది కూడా ఒక నల్ల అల్లం మొక్క, అల్లం మొక్కని ఇది కూడా. ఏంటిది పెట్టిన ప్రతిసారి ఇదే వస్తుందని నేను ఒక
అంటే నల్ల పసుపు మొక్క సేమ్ ఇలానే ఉంది కదా, అదే పెడుతున్నాం రిపీట్గా అని అనుకొని మేము
కొంచెం కట్ చేయడము పెట్టడము మళ్ళీ అదే రావడము రిపీట్ అయింది అది. ఇప్పుడే అంజలి నా కోసం షాపింగ్ చేసుకొచ్చింది. అండ్ నేను అంజలి ఇద్దరం వెళ్ళి డ్రెస్సులు తీసుకొచ్చామండి. అలాగే ఏంటంటే కనుక ఎంత అడిగినా కూడా కేక్ మాత్రం చూపించట్లేదు. ఏంట్రా అది, సీక్రెట్ ఉందా?
సర్ప్రైజ్
ఏం సర్ప్రైజ్
అంటే అంతేలే, రేపే రివీల్ చేస్తా, ఇప్పుడు రివీల్ చే అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే
నీ తరపు నుంచా?
నా తరపు నుంచి.
అయితే కనుక ఇది ఇప్పుడు రేపు వేసుకొని
రేపటికి వేరే, ఇది మామూలుగా వేసుకోవడానికి.
మామూలుగా వేసుకోవడానికా? సో మొత్తానికైతే ఇది ఒకటి.
ఓపెన్ చేసి చూపియవా వద్దా?
వాళ్ళు ఏం చూస్తారా ఓపెన్ చేస్తే? సరే ప్యాంటు కొలతలు చూస్తారా?
చూద్దాం, రేపు పాడతా. రేపు చిన్న పిల్లల్ని అందరినీ తీసుకొచ్చి కేక్ కట్ చేయించేటప్పుడు వాళ్ళకి చెప్తా అనమాట, పుట్టినరోజు జై జయలు చిట్టి పాప అని పాట పాడమని చెప్తా వాళ్ళకి.
ఏం పడతావు? రేపు వద్దులేరా, నెక్స్ట్ మంత్ ట్వెల్త్ చిన్నపిల్లలందరినీ పిలిపించి చిట్టి పాపాయి జేజేల పాట పాడిద్దాం సరేనా?
ఏ నీ పాటకి అంటే కాదు, నీ బర్త్డేకి అయితే మంచిగా ఉండిద్దే, నువ్వు చిన్న పాపవు కదా.
నాకు వద్దులేమ్మా, నా బర్త్డేకి నేను ఎప్పుడు ఇట్లా సెలబ్రేట్, నా బర్త్డేకి నేను ఎప్పుడు ఇట్లాంటి పిచ్చి ప్రయోగాలు చేయలేదులే, కామెడీ కొట్టది.
నా బర్త్డే కూడా చేయలేదు నేను.
పెద్దోళ్ళు బర్త్డే చేసి బర్త్డే చేసుకుంటే దానికంటే దరిద్రం కూడా భూమండలంలో ఏమి ఉండదంట. నువ్వంటే చిన్నపిల్లలు కాబట్టి నీకేం కాదు, చేసుకోవచ్చు.
మరి అందుకే
ఆడలే చేసుకోవచ్చులే, మళ్ళీ చిన్నపిల్లలే పెద్ద పిల్లలు ముసలి కూడా చేసుకుంటున్నారు.
ఎందుకు నా జుట్టుని ఇలా ఎత్తున్నావు?
లేదు ఏదో తేడా ఉందిడా.
అరే
చిన్నప్పుడు సినిమాల్లో శంఖం లాంటి చెవులు అనేటోళ్ళు, అవి ఎక్కడ ఉన్నాయో చెప్తున్నా, ఇప్పటిదాకా ఎప్పుడు కనపడలే.
అవునా
ఇదండి షర్ట్ బాగుందిరా, ఈ షర్ట్ బాగుంది.
కదా.
నేను చెప్పాడా నువ్వు ఒక షర్టు తీసుకో, నువ్వు షర్ట్ తీసుకో బాగుంటుందని.
దీనికి పైన క్యాప్ కూడా వస్తుంది. ఎందుకు
అప్పుడప్పుడు నా డ్రెస్సులు వేసుకుని తిరుగుతుంటా, అది సిగ్గు లేకుండా. దాన్ని ఏదో ఆడ కొనుక్కోవచ్చు కదా కొత్తది.
సో
అంటే నన్ను కూడా నువ్వు అబ్బాయిని చేసేద్దాం అనుకుంటున్నావా?
మరి నా షర్ట్లు ఎందుకు వేసుకుని తిరుగుతావి?
అంటే నువ్వే. రేపు రాజు బర్త్డే, అందరు విష్ చేయండి. ఈ రోజు నుంచే, ఈ రోజు నుంచే.
ఎప్పుడు మా ఇంటికి వచ్చా? మా ఇంటికి వచ్చా?
రేపు రండి మా ఇంటికి. చిన్న ఇది లేదు, కేక్ కట్ చేద్దాం, పెద్ద కేక్.
మేమైతే ఉండము, అంత సినిమా లేదు. నైట్కి నేను టూర్కి వెళ్తాను, పనింది.
ఎందుకు? నేను <laughs> నువ్వు నేను టూర్కి పోతున్నా అన్నావు, మన ఇద్దరం పోతున్నాం అని చెప్పినావా నువ్వు?
నువ్వు కూడా సరే మనిద్దరం పోతున్నాం బేబీ, ఓకేనా?
ఎక్కడికి?
అంటే రేపు wife and husband trip trip దాని పేరు ఏమంటారు నాకు తెలియదు.
ఏ ఎక్కడికో కనీసం చెప్తావా?
ఏ ఆడోళ్ళకి ఏం పనిలే ఇట్లాంటివన్నీ
సరే టిచ్చి
పెట్టేసి.
పెట్టేస్తా,
సో కేక్ అయితే కనుక తీసుకొచ్చిందండి, నాకు కూడా కేక్ చూపించట్లేదు, దాంట్లో ఏదో సర్ప్రైజ్ ఉందంట.
లోపల దాచి పెట్టేసిన. అవును,
ఏం బొక్క సర్ప్రైజ్ ఉంటుంది రే, ఆలగడ్డ కేకుల్లో ఏం సర్ప్రైజ్ ఉంటుంది బా?
నా అంటే
అంటే మా ఆలగడ్డలో ఎలాంటి కేకులు దొరుకుతాయో మాకు తెలుసుగా, కొంచెం పెద్ద తెలుసు సాలారా తమ్నేల కోసం చంపేటట్టు ఉంటారు కదరా మమ్మల్ని.
పెద్దగా. రేపు బర్త్డే కదా, మరి దావత్ ఏది పుష్ప?
దావత్ కావాలన్నా? ఏం దావత్ కావాలి? ఏం కళ్ళు తాగుతావా, మందు తాగుతావా?
అదు
చెప్పు.
ఎటన్నా పోదామా?
మాడితోట కాడికా?
ఎటన్నా ఊరికి పోదామా?
యా ఊరికి?
యా ఊరికి పోదాం,
చెప్పు. ఏ నువ్వు యా ఊరు అడిగితే ఎవరు తీసుకుపోతాను చెప్పు. ఇప్పుడు
పా తెలంగాణ పోదాం అన్నాడు.
తెలంగాణ వద్దులేరా, నేను తెలంగాణకు వచ్చినానంటే అందరూ ఏంది అబ్బాయి.
ఇప్పుడే నువ్వు అన్నావు, ఇప్పుడే ఏమన్నావు, నువ్వు ఏ ఊరు చెప్తే ఆ ఊరికి పోదాం పా అన్నావు పన్నాడు. రేపే బస్ ఎక్కి పోదాం.
సో తెలంగాణ వాళ్ళు నాకు సెట్ కారురా.
సరే ఎర్రగడ్డ పోదాం పన్నాడు.
గుంటూరు అయితే పోదాం, గుంటూరు బాగా చోట వస్తారు నాకు.
ఎర్రగడ్డ పోదాం పా, ఎందుకంటే మనం ఇద్దరం ఆ నుంచి తప్పిపోయి వచ్చినాం కదా.
ఎర్రగడ్డ కిందకి నేను రాలే, నువ్వు ఒకదాని తక్కువ వచ్చినావు. బర్త్డే గిఫ్టా ఏంద్రా కొత్తగా?
అంటే నువ్వు రోజు ట్రేడింగ్ చేస్తూ ఉంటావు కదా, రేపు నీ బర్త్డే కదా, ట్రేడింగ్ చేయకుండా రోజంతా నాతో ఉండు మంచిగా. అదే
రే సరే రేపు ఒక్కరోజు నీతో ఉంటే మరి మొన్నాడు ఎవరితో ఉండాలి?
కాదే కాదు, నువ్వు ప్రతిరోజు ట్రేడింగ్ చేసుకుంటూ కూర్చుంటావు కదా.
సరే సరే.
కాదే అందరూ బర్త్డే నీ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇస్తా, కానీ నీ బర్త్డేకి నువ్వే నాకు గిఫ్ట్ ఇయ్యు.
ఒడి అమ్మ ఒరి రేపు అది రా మిడ్ క్యాప్ ఎక్స్పైరీ.
ఏదిరా,
మిడ్ క్యాప్లో నాకు బాగా మంచి డబ్బులు వచ్చేది, దాంట్లోనే రా
కనీసం ఒక బర్త్డే రోజన్నా ఉండవా ఏ సో నాతోటి?
ఇరవై వేలు డబ్బులు వస్తాయి, మరుసటి రోజు ఎంజాయ్ చేయొచ్చు.
కానీ మరుసటి రోజు నీ బర్త్డే ఉండదు.
సరేలే పని చేద్దాం, పొద్దుటి నుంచి తొమ్మిది దాకా ఎంజాయ్ చేద్దాం, మళ్ళీ
ఏం చేద్దాం? తొమ్మిది తర్వాత ట్రేడింగ్ స్టార్ట్ చేద్దాం, తర్వాత మూడు గంటలకు అయిపోయింది, ఆ తర్వాత నుంచి మళ్ళీ చేద్దాం.
అయిపోయి అప్పుడు మళ్ళీ ఎంజాయ్ చేద్దాం. అవును అట్లా ఉంటుంది, బాగుంటుంది. సరే లేదురా, అడక్కడక్క నోరు తెరిచి అడిగినావు కాబట్టి నీకోసం రేపు మినిమం అంటే మినిమం మధ్యాహ్నం ఒంటి గంట వరకు ట్రేడింగ్ చేయనే.
నీకోసం నీకోసం రేపు మినిమం
మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల దాకా అంటే మన ఖర్చుల కన్నా సంపాదిస్తా, మన ఖర్చులకు సంపాదిస్తా.
ఒక్కరోజేనే నేను అడిగింది.
సరేరా కంప్లీట్. ఇంకా రే రేపంతా ట్రేడింగ్ లేదు, నిన్న లేదు, ఈరోజు లేదు, రేపు వద్దు.
లేదు అనే వాళ్ళు హాలిడేస్ ఇచ్చారు, ఇగో సాటర్డే రోజు, సండే రోజు, మండే రోజు నువ్వు హాలిడే ఇవ్వమని చెప్తున్నా.
సాటర్డే సరే
తీసుకో మంచిగా.
సరేలేరా, నీకోసం రేపు ఒక్కరోజు
నాకు రేపు ఒక్కరోజు మంచిగా హాలిడే.
హాలిడే, సరేనా? ఏం చేయను, ఒకవేళ చేశాను అనుకో పెద్దగా పట్టించుకోకు దాని గురించి.
ఏం చేయద్దు. అదే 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 బర్త్డే అని కూడా చూడ
సరే బా, సర్లే, లవ్ you.
సరే కదా పూలు.
పూలు బలపూసాయి కదా,
అసలు నాకు తెలీదు తెలుసా, అసలు ఇదే ఫస్ట్ టైం నేను చూద్దాం.
నాకు కూడా తెలియదు. సో నాకు తెలిసి మన వాళ్ళు కూడా ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అల్లం పూలు అనేది ఎప్పుడు వినలేదురా నేను. పసుపు పసుపు మొక్కకు పూలు వస్తాయని యూట్యూబ్లో చూశాను.
నేను కూడా వినలేదు, నాకు కూడా తెలీదు. అంటే పసుపు మొక్కకు కూడా పూలు పూస్తాయని కూడా తెలీదు, కానీ అల్లానికి పూలు పూస్తున్నాయని ఇదే ఫస్ట్ టైం చూడడం. కానీ కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా,
చాలా బాగున్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇది మన మందారం కూడా ఇప్పుడు దుమ్ము లేపుతుంది చూడండి,
సూపర్ ఉన్నాయి. మంచి పూలు పూస్తున్నాయి.
ఎండ వచ్చింది కదా. రే నువ్వు తెచ్చుకోపోరా, నీది దండిగా ఉన్నాయి, కలెక్ట్ చేయాల్సినట్టు.
ఏంటి బ్రింగ్ రాజ్?
సీడ్స్ కింద చూడు ఎన్ని రాలిపోయాయో. పో పో పో, అటు కాదు,
అవునే, నేను తీస్తా, తీసిన అంకల్ తీసుకోపోతా.
సరే కింద చేవిటు. సో ఏంటంటే ఒక ప్యాకెట్ మేని ఇందులోంచి సీడ్స్ కలెక్ట్ చేసిన తను. మా పొలం ఈరోజు దున్నుతున్నామండి, గుడ్ న్యూస్. సో పొలం దున్నిన తర్వాత ఇవన్నీ మేము అక్కడ నాటుకుంటాం పొలంలో. సో అప్పుడు భృంగరాజ్ సీడ్స్ కానీ మొక్కలు కానీ ఎవరికైనా కావాలంటే సంప్రదించండి, మేము అమ్ముతాం, సరేనా?
అమ్ముదాం.
బిజినెస్ చేస్తుంది అంజలి, ప్లాంట్ బిజినెస్.
ఇదిగో చాలా వచ్చినాయే.
చాలా ఉన్నాయి. ఒక్క మొక్కతో అండి ఒక ప్యాకెట్ విత్తనాలు కలెక్ట్ అయ్యాయి మొత్తం,
అవును, ఇంకా తీయకుండా ఎన్ని డేస్ ఉండే వరకలా కొన్ని కింద పడిపోయినాయి చూడు.
చాలా రాలే. ఇది చూ ఇలా ఉంటాయండి మన భృంగరాజ్ ఇవి విత్తనాలు.
విత్తనాలు
అందరికీ ఇవి మంచిది కాదండి. ఈ మధ్యకాలంలో మాకు అర్థమైన విషయం ఏంటంటే కొందరి కొందరికే పడుతున్నాయి, కొందరి హెయిర్కి ఏంటంటే పడ పడ్డోళ్ళకి ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి.
కొందరికే పడుతున్నాయి ఇవి,
అంటే హెయిర్ ఫాల్ ఆగిపోవడం ఇట్లాంటివన్నీ పడోళ్ళకు చిన్న అంటే కొంచెం అంటే ఇచ్చింగ్ రావడం అట్లా జరు హెయిర్ ఫాల్ కొంచెం అవడం జరుగుతుంది.
నాకు పడవు. ఇచ్చింగ్ రావడం, హెయిర్ ఫాల్ అవ్వడం
మరీ ఎక్కువ హెయిర్ ఫాల్ని కాదులే, ఇచ్చింగ్ అట్లా ఏం కాదు, పడకపోతే మానేస్తే సరిపోతుంది అంతే.
కొంచెం అంతే, పెట్టద్దు పడుతుంది అని మళ్ళీ.
మా అంజలికి అయితే బాగా పడుతుంది కదే,
అవును,
అంతేనా? సో మొత్తానికైతే మా ఇంట్లో నల్ల చెట్టు, నల్ల అల్లం, ఆ నల్ల పసుపు అయితే మొత్తం అన్నీ వేసిన ఎన్ని మొక్కలు వచ్చినా గుబుర్లు గుబుర్లు వచ్చింది.
గుబురు గుబురుగా పెరిగింది. ఇది తవ్వేటప్పుడు చాలా కష్టమైంది.
తవం దాన్ని తీసుకుని ఎత్తి పగలగొట్టేస్తాం, డబ్బు డబ్బు వంద రూపాయలు పెట్టి మళ్ళీ కొత్త డబ్బు కొనుక్కొచ్చుకుంటా.
ఏం చేస్తా అదే అంటారు, వద్దులే చూద్దామంటే.
సో ఇప్పటి వరకు ఏంటంటే తను కలెక్ట్ చేసిన విత్తనాలు ఆ ఒక్క మొక్క నుంచి ఎన్ని కలెక్ట్ చేసావు
చా ఇదిగో ఇన్ని కలెక్ట్ చేసా, ఇన్ని.
ఏంట్రా? దండిగానే కొన్ని పోగొట్టు పోగొట్టుకునేవాళ్ళ.
ఏ ఆగు, కొన్ని పోయాయి అటు ఇటు పడిపోయి.
కానీ బాగా వచ్చినాయి.
జిప్ లాక్ ఉండేది పెట్టుకోరా
పెట్టుకుందాం.
బాగా కలెక్ట్.
నాకు నేను అనుకోలేదే ఇన్ని వస్తాయని, కొన్నే వస్తాయి కదా కొన్నిటిని తీసుకో ఎక్కడన్నా వేసుకుందాం అనుకున్నా. అలా అలా కలెక్ట్ చేసిన కొద్దీ ఇన్ని గానే వచ్చినాయి. ఒక దాంట్లో ఏదన్నా బాక్స్లో అన్నా వేసుకొని స్టోర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈజీగా అంటే అక్కడ ఇప్పుడు మనం ఒక వెయ్యి ముక్కలు తయారు చేయొచ్చు దాంతో,
వెయ్యి కన్నా పెచ్చ అయితే చూడు ఎన్ని విత్తనాలు ఉన్నాయో అసలు.
దండిగానే అంటే.